యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత. ఈ మాటలు ఇప్పుడు మరో రూపంలో గర్జిస్తున్నాయి. Operation Sindoor. శ్రీకృష్ణుడు చెప్పిన ఈ మాటలు ఇప్పటికీ అప్లికేబుల్ అవుతున్నాయి. మన దేశం శతాబ్దాలుగా ఒక సత్యం మీద నిలబడి ఉంది. అది ధర్మం విజయానికి, అధర్మం పతనానికి నిలువెత్తు నిదర్శనం. Operation Sindoor ఇది కేవలం సైనిక ఆపరేషన్ కాదు, ఇది ఒక ధర్మయుద్ధం. ఇది అన్యాయాన్ని, ఉగ్రవాదాన్ని ధ్వంసం చేయడానికి జరుపుతున్న పోరాటం. అలాగే మన పురాణాల్లోనూ ఇటువంటి ధర్మయుద్ధాలు జరిగాయి. అధర్మాన్ని నిర్మూలించేందుకు దేవతలు, మానవులు చేతులెత్తారు. శ్రీరాముడు చేసిన యుద్ధం ఒక రాజ్య ధర్మాన్ని రావణుడు అధర్మం తోబట్టినప్పుడు శ్రీరాముడు ఆయుధం తీసి అధర్మాన్ని పతనం చేశాడంటే అది కేవలం భార్య కోసం కాదు, ధర్మం కోసం. ఇప్పటికీ మన సైనికులు అదే ధర్మాన్ని మోస్తున్నారు. పౌరులను రక్షించడమే వారి లక్ష్యం. ఇది ఆధునిక కాలంలో శ్రీరాముని ధర్మయుద్ధమే. అర్జునుడు యుద్ధాన్ని నివారించాలన్నాడు, కానీ శ్రీకృష్ణుడు ధర్మం రక్షించేందుకు పోరాడాలి అని చెప్పాడు. ఈ రోజుల్లో మన భారత సైన్యం అదే ధర్మాన్ని కొనసాగిస్తుంది. ఒకప్పుడు కురుక్షేత్రం, ఇప్పుడు లైన్ ఆఫ్ కంట్రోల్. యుద్ధ భూములు మారాయి, యుద్ధం కాదు. పాండవులు అహంకారంతో కాదు, ధర్మం కోసం పోరాడారు. ఇప్పుడు మన జవాన్లు కేవలం దేశ రక్షణ కోసం మాత్రమే కాదు, మన సాంస్కృతిక విలువలు, హిందూ ధర్మాన్ని కాపాడుతున్న యోధులు. ఏప్రిల్ 2025లో జరిగిన ఉగ్రవాద దాడి తరువాత భారత ఆర్మీ చేపట్టిన Operation Sindoor ఒక శక్తివంతమైన ప్రతిఘాత చర్య. ఇది కేవలం ప్రతీకారం కాదు, ఇది ఒక నేషనల్ లెవెల్ ధర్మ సత్యాగ్రహం. ప్రతి బుల్లెట్, ప్రతి వెపన్, ప్రతి సైనికుడు ఇప్పుడు ఒక రణచండిలా ధర్మాన్ని ప్రతిష్ఠించే శక్తిలా మారారు. పూర్వం శ్రీకృష్ణుడు ధర్మానికి మార్గం చూపాడు. ఈ రోజుల్లో భారత సైన్యం ఆ మార్గాన్ని ఆయుధాలతో రాస్తోంది. Operation Sindoor మన దేశపు రక్షణ కోసం చేసే ఆధునిక కురుక్షేత్ర యుద్ధం. మన బాధ్యత ఏమిటంటే యోధుల ధైర్యాన్ని గుర్తించి మన దేశాన్ని ప్రేమిస్తూ ధర్మాన్ని నిలబెట్టాలి. Jai Hind.